గృహజ్యోతి పథకం అర్హులైన నిరుపేద కుటుంబాలకు అండగా నిలుస్తుందని ధర్మపురి నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. సోమవారం Jagityal పట్టణంలోని బుడగజంగాల కాలనీలో ఉచిత విద్యుత్ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించి జీరో బిల్లులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీ పథకాలను దశల వారీగా ప్రారంభించి అర్హులైన నిరుపేద కుటుంబాలకు మంజూరు చేస్తూ ఆదుకోవడం జరుగుతుందని అన్నారు. శాసన మండలి సభ్యులు జీవన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రతి ఆడపడుచుకు ఏదో ఒక సంక్షేమ పథకం అందించడం జరుగుతున్నదని అన్నారు. గత సంవత్సరంలో పోలిస్తే ఈ సంవత్సరం గత రెండు మాసాల నుండి విద్యుత్ ఎక్కువగా వినియోగం జరుగుతున్నదని తెలిపారు. జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ భాషా మాట్లాడుతూ ప్రజాపాలన కార్యక్రమం కింద దరఖాస్తు చేసుకుని వారు జిల్లా వ్యాప్తంగా మండల పరిషత్, మున్సిపల్ కార్యాలయాల్లో ఏర్పాటు చేసిన ముప్పై ఆరు సేవా కేంద్రాల్లో తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్నవారు దరఖాస్తు చేసుకోవచ్చునని, రేషన్ కార్డు లేని వారికి త్వరలో కొత్త కార్డుల జారీకి ప్రభుత్వ ఆదేశాల ప్రకారం చేపట్టడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో municipal chairperson Adavala Jyothi, Jagtial R D O Madhusudan, విద్యుత్ శాఖ ఎస్సీ కాలనీ వాసులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మనకు ఎన్నో ఎంతో సాయం చేస్తుండు. ఫ్రీ బస్సు పెట్టిండు, ఫ్రీ కరెంటు పెట్టిండు, ఫ్రీ ఐదు వందల సిలిండర్ ఇస్తుండు. అలాంటి రేవంత్ అన్నని మనం మర్చిపోవద్దు. ఇప్పుడైనా ఎప్పుడైనా ఎప్పటికైనా కానీ మన రేవంత్ అన్న గుండెల్లో గుర్తుండిపోవాలి మన రేవంత్ అన్న. ఎందుకంటే మన బుడి మన జీవన్ అన్న మనకు బుడియ సంఘాలకు ఫస్ట్ మీటింగ్ మన బుడియ సంఘాల ఖాళీ పెట్టిందంటే చాలా సంతోషం మనకందరికీ.
Dharmapuri M L A chief whip Adluri Laxman గారు, మన కలెక్టర్ గారు, మిత్రులకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఆరు పథకాలు గ్యారంటీ అమల్లోకి తీసుకొచ్చింది. దాంట్లోంచి ఫస్టే గృహలక్ష్మి ప్రమాణ స్వీకారం కాగానే ఫస్ట్ గృహలక్ష్మి తీసుకో ఈ ఇంతకుముందు ఏ గవర్నమెంట్ కూడా ఈ పని చేయలేదు. మహిళల కోసం ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేయడం వల్ల ప్రతి ఒక్కరు మహిళ వాళ్ళ కళ్ళల్లో ఆనందం తెలుస్తుంది. వాళ్ళు ఇక్కడికి వచ్చిన దాన్ని బట్టే తెలుస్తుంది ఎంత ఆనందం. అలాగే ఆరోగ్యశ్రీ ఇంతకు ముందు ఐదు లక్షలు ఉండేది, ఇప్పుడు పది లక్షలు జరిగింది. కాబట్టి దీనివల్ల ఎవరికి కూడా పది లక్షల వరకు బిల్ అవుతుందని, సో దాని గురించి ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. పది లక్షల వరకు బిల్ అయితే అక్కడ పే చేస్తారు, సో టెన్షన్ లేదు, ఎవరు బాధపడాల్సిన అవసరం. ఇంతకు ముందు ఇప్పుడు సిలిండర్ది కూడా మొన్నే లాంచ్ అయింది, ఐదు వందల సిలిండర్లు ఇక ఇక ముందు ఇప్పుడు రాబోతుంది. ఈ పదకొండో డేట్ నాడు ఇందిరమ్మ ఇండ్లు కూడా శాంక్షన్ అంటే ఇక ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. రెండు వందల యూనిట్ల లోపు ఖచ్చితంగా కరెంటు కాల్చుకున్నారనుకోండి, ఎవరికి బిల్లు రాదు, జీరో జీరో బిల్లు వస్తుంది. ఇక రెండు వందల యూనిట్ల పైన కాలిస్తే మాత్రం బిల్లు వస్తుంది. ఇది అందరూ ఆలోచించుకోండి, మీ మంచి కోసమే కదా, మీ బాగు కోసమే, మీ మంచి కోసమే గవర్నమెంట్ ఇలాంటి పథకాలు ప్రవేశ.
ఉచిత వైద్య సదుపాయానికి సంబంధించి అది ఏ రుగ్మత అయినా, ఎంత పెద్ద రుగ్మత అయినా పది లక్షల రూపాయల వరకు ఉచిత వైద్య సదుపాయం పొందే విధంగా అట్లా ఇప్పుడు మనం ఆరంభం చేసుకున్నటువంటి ఈ రెండు వందల యూనిట్ల వరకు గృహ అవసరాల కొరకు ఎవరైతే విద్యుత్ వినియోగిస్తారో మనకి ఏ విధమైనటువంటి ఒక చెల్లింపు లేకుండా జీరో బిల్లింగ్ ద్వారా ఏదైతుందో మరి మనకు ఉచితంగా విద్యుత్ సౌకర్యం కల్పింపజేయడం ప్రధానమైందని చెప్పి ఆడబిడ్డలు ఎవరైనా కానీ మనకు వంట చెరుకు ప్రధానమమ్మ అంటున్నాం. ఒకప్పుడు వంట చెరుకు స్థానే కుకింగ్ గ్యాస్ వచ్చింది. కుకింగ్ గ్యాస్ ఏదైతుందో ఒకప్పుడు రెండు వేల పద్నాలుగులో మనకు కేవలం నాలుగు వందల రూపాయలు కావడంతో ఈ కుకింగ్ గ్యాస్ కూడా కేవలం ఐదు వందల రూపాయలకే మనకు కల్పింప చేయబడే విధంగా ఐదు వందల రూపాయలకు మనం అదనంగా ఎంత చెల్లింపు చేసినా కానీ ఆ అదనపు చెల్లింపు ఏదైతుందో మనం కేవలం వారం రోజుల లోపల మనం తిరిగి మీ బ్యాంక్ ఖాతాలో పడతామా. ఇప్పుడు ఈ మాసానికి సంబంధించి మనం మరి మొదటి తారీఖు నాడు ఎవరైతే గ్యాస్ సిలిండర్ సౌకర్యం పొందిరో ఆయిల్ గ్యాస్ కంపెనీ దగ్గర ఐదు వందల రూపాయల కంటే అదనంగా చెల్లించింది, ఇప్పుడు మీ బ్యాంక్ ఖాతాలో పడిపోయింది అన్నమాట. అంటే వాస్తవంగా చెప్పంటూ నేను కొంచెం దేశంలోనే అనుకుంటా ఇంత గొప్ప కార్యక్రమాలు అమలు చేయబడటం చెప్పంటున్నాను. ఒకప్పుడు ఏదైతుందో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రధానంగా మన తెలంగాణ ప్రాంతం వ్యవసాయ ఆధారితమైనటువంటి ఒక ప్రాంతం. అటువంటి తెలంగాణ ప్రాంతం రైతాంగం ఏదైతుందో విద్యుత్పై ఆధారపడి వ్యవసాయం చేస్తారు కాబట్టి ఉచితంగా విద్యుత్ సౌకర్యం కల్పించాలని చెప్పని మరి ఆనాడు రెండు వేల నాలుగులో భావించడం జరిగిందమ్మా. ముఖ్యమంత్రికి చెప్పంటూ నేను ఆయన ఒక రైతు బిడ్డగా చెప్పంటున్నాము, వైఎస్ రాజశేఖర గారు ఒక రైతు బిడ్డగా ఆయన పంచ కట్టులోనే ఒక రైతు మూర్తి భవిస్తాడు. ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టడంతో ఏదైతుందో ఆయన మొట్టమొదటి సంతకం రైతాంగానికి ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పింపజేయబడే విధంగా సంతకం చేయటం మొత్తం దేశంలోనే చెప్పండి తల్లి దేశమాన్ని అమలు చేసి తలపెట్టింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అందులో అత్యధికంగా లబ్ధి పొందుతుంది ఎవరు? మన తెలంగాణ ప్రాంతం, మన తెలంగాణ రాష్ట్రం అని చెప్పండి. ఇటువంటి కార్యక్రమాలు మరి ఉచిత విద్యుత్తు గృహ అవసరాలకు సంబంధించి ఏదైతే జీరో బిల్లింగ్ కార్యక్రమాన్ని మరి విద్యుత్ శాఖ Jagtial జిల్లాకు చెందిన గౌరవ ఐసీ గారు ఇక్కడ నిర్వహింపచే తలపెట్టడం, ఈ కార్యక్రమంలో మన ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారైనటువంటి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు వారు ముఖ్య అతిథిగా పాల్గొని దీన్ని ఆరంభింప చేయటం. నేను కూడా ఇక్కడ వంద శాతం జీరో బిల్లింగ్ వస్తుంది సార్, వంద శాతం జీరో బిల్లింగ్ వస్తుందని చెప్పంటున్నాను. మొత్తం మరి జీరో బిల్లింగ్ అనేది ఈ రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ అనేది మనం ప్రజా పాలన మనం నిర్వహింపజేయబడ్డప్పుడు అందరూ దరఖాస్తు చేసుకోవాలి. కొంతమంది ఏంటంటే అశ్రద్ధతో కొంతమంది దరఖాస్తు చేసుకోలేదు, చేసుకోలేకపోవడంతో మనకు అర్హత కలిగి ఉన్నప్పటికీ కూడా ఇలా సౌకర్యం పొందలేకపోతుంది.
ఈ ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకుని ఉండి రెండు వందల యూనిట్ల లోపు ఎవరైతే కాలుస్తారో విద్యుత్ గృహ అవసరాలకు వాళ్ళు వైట్ రేషన్ కార్డు కూడా కలిగి ఉండాలి. ఈ మూడు ఈ మూడు కలిగి ఉన్నటువంటి వారు ఎవరైనా కానీ ఇంతమంది అయినా కానీ మీకు అందరికీ ఏదైతుందో ఈ ఉచిత విద్యుత్తు జీరో బిల్లింగ్ సౌకర్యం లభిస్తుంది. సపోజ్ ఎవరన్నా అక్షరతతో తెలిసి చేసుకోలేదు అనుకోండి అమ్మా, ప్రభుత్వం వాళ్ళకు కూడా అవకాశం ఇస్తుంది. మీరు రేపటి నుండి ఏదైతుందో ఇటు మున్సిపల్ కార్యాలయంలో మీరు ఏదైతుందో అక్కడ ఆన్లైన్లో సెంటర్ ఓపెన్ చేస్తున్నామ్మా. అక్కడ పోయి మీరు ఆన్లైన్లో సెంటర్ ఓపెన్ చేస్తే అక్కడ మనం నమోదు చేసుకుంటే మనకు అనుకుంటే కాళేశ్వరం లెక్క తెలియని తెలుసుకోవాలి ప్రయత్నం చేయాలని చెప్పి అంటున్నా. మీరు రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో నాకడ వయసు చిన్న, నాకడ వయసు చిన్న అని చెప్పి అంటున్నా. ఆయన గతంలో పాలన అనుభవం లేదు, కానీ ఆయన ప్రజా జీవితంతో పెనుబడి అనున్న అనుబంధంతో ఏదైతుందో ఆయన వల్ల ఏకంగా ముఖ్యమంత్రి అయిపోయాడు. ముఖ్యమంత్రి కావడంతో ఏదైతుందో పాలన అనేది నేను చెప్తున్నా, నేను పాలన లోపల ఎన్టీ రామారావు గారిని చూసి నేను, తర్వాత చిన్నారెడ్డి గారిని చూసిన అడ్మినిస్ట్రేటర్ ఏబుల్, విజయభాస్కర్ రెడ్డి గారిని చూసిన ఏబుల్ అడ్మినిస్ట్రేటర్, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చూసి నేను, ఇవాళ రేవంత్ రెడ్డి గారిని చూస్తాను చెప్పండి. ఈ అందరు ముఖ్యమంత్రి అత్యంత సన్నిహితంగా చూసి నేను నేను చూసిన ముఖ్యమంత్రి అందరిట్లో ఏదైతుందో మోస్ట్ పాజిటివ్ దృక్పథంతో పనిచేసే ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉండండి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్పండి. ఆయన దగ్గరికి ఎవరు పోడు పోతే ఇది కాదు అని ఆయన నోటేట మాట రాకపోతున్నాయని చెప్పండి. ఆయన సమయం ఆయన అట్లా అంత పాజిటివ్ దృక్పథం ఉండే. ఇవాళ ఏదైతుందో రాజశేఖర రెడ్డి గారిని తలపించే విధంగా రేవంత్ రెడ్డి గారి యొక్క పాలన రాజశేఖర రెడ్డి గారి యొక్క పాలనను తలపించే విధంగా పేద ప్రజల సంక్షేమం కొరకు ఏదైతుందో పాటుపడుతుందని చెప్పని చెప్పక తప్పని చెప్పి దయచేసి వాళ్ళు ఇంత మంచి కార్యక్రమం మీ అందరి మధ్య జరుపుకున్నటువంటి అవకాశం మాకు లభించినందుకు ముఖ్యంగా మా విప్ గారు ఏదైతుందో నేను ఎప్పుడు చెప్తుంటా,
అందరికీ తెలుసు, ఇరవై ఏడో తారీఖు గౌరవ సీఎం గారు రెండు ఇంపార్టెంట్ పథకాల్ని లాంచ్ చేయడం జరిగింది హైదరాబాద్లో. దానిలో ఒకటి గృహజ్యోతి కార్యక్రమం. దానిలో రెండు వందల కన్నా తక్కువ యూనిట్ ఎలక్ట్రిసిటీ వినియోగం చేసే వాళ్ళకి ఫ్రీగా ఉచితంగా జీరో బిల్లింగ్ చేస్తూ ఎలాంటి పైసలు చెల్లించాల్సిన అవసరం లేదు. మొత్తం భారం కూడా, అంటే ఇది ఏదో ఫ్రీగా వస్తుందంటే మీకు ఫ్రీగా వస్తుంది కానీ గవర్నమెంట్కి ఫ్రీగా రాదు. ఆ డబ్బులన్నీ కూడా గవర్నమెంట్ మళ్ళీ డిస్కామ్ ఆ కంపెనీలకి చెల్లించడం జరగాలి. సో అవన్నీ అంతా భారం కూడా ఎన్ని కోట్లైనా పర్వాలేదు, కానీ ఈ పథకాన్ని ప్రజల్లోకి తీసుకురావాలి, ఒక మంచి పథకాన్ని సక్సెస్ చేయాలనే ఉద్దేశంతోనే గౌరవ సీఎం గారు ఇరవై ఏడో తారీఖు లాంచ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఇంకో మంచి పథకం మహిళా మూర్తులకి ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కూడా ఆ రోజే ప్రారంభం చేసుకోవడం జరిగింది. సో ముఖ్యంగా ముఖ్యంగా ఇక్కడ మహిళా మూర్తులు అంటే నాకు చాలా సంతోషం, ఒక మహిళగా పెద్దపీట మహిళలకి వేస్తున్నందుకు మనం చూసాం. గవర్నమెంట్ పవర్లో రాగానే చాలా మంది ఇంకా సరే ఎప్పుడో వస్తుంది అనుకున్నారు, కానీ ఏదైతే ప్రామిస్ చేయడం జరిగిందో దానికి అనుకూలంగానే జస్ట్ రెండో రోజే ఆరో తారీఖు కొత్త ప్రభుత్వం రావడం జరిగిందో ఎనిమిదో తారీఖే రెండు ఇంపార్టెంట్ ప్రోగ్రామ్స్ అనేది లాంచ్ చేసుకోవడం జరిగింది. ఒకటి మహిళా మూర్తులకి మహాలక్ష్మి పథకం కింద బస్సు ఫ్రీ బస్ ప్రయాణం, దాంతో పాటు చేయూత పథకం కింద రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద ఐదు లక్షల నుంచి పది లక్షలకి ఆ లిమిట్ అనేది పెంచడం. మనం ముఖ్యంగా చూసుకుంటే చాలా మంది అన్నారు ఇలా మహిళలకి అండ్ ఇనీషియల్ డేస్ లో కొంచెం కొంచెం వ్యతిరేకతగా కూడా వచ్చింది. ఎందుకు మహిళలు ఫ్రీగా ట్రావెల్ చేస్తే ఎలా నష్టం అవుతుంది కదా, ముందే ఆర్టీసీ నష్టంలో ఉంది, కానీ లెక్కలు వేరే రకంగా చూపించాయి. అంటే మన టోటల్ మన జిల్లాలోనే ఒకసారి చూసుకుంటే ఆల్మోస్ట్ ముప్పై ఎనిమిది, ఈ జస్ట్ రెండు నెలల లెక్క చెప్తున్నాను నేను, రెండు నెలల్లో డిసెంబర్ జనవరి లెక్కలు మనం చూసుకుంటే ముందు ఆదాయం ఆర్టీసీకి ఆదాయం ముప్పై ముప్పై తొమ్మిది లక్షలు వచ్చేది, అది పెరిగి దానికి ఆదరణ కరువై యాక్చువల్గా నష్టాల్లో వెళ్ళడం జరిగింది. కానీ మహిళా మూర్తుల సహకారంతో ఇప్పుడు మనం చూసుకుంటే చాలా వరకు చక్కగా అన్ని కూడా ప్రాఫిట్ లో మనం చూస్తున్నాం. సో ఇలాగే కొనసాగించాలని కోరుతున్నాం. అదే విధంగా పన్నెండు వేల రూపాయలు ఒక గ్యాస్ సిలిండర్, మహిళగా నాకు తెలుసు ఒక సంవత్సరం అంటే అది తక్కువ తక్కువ వాడాలని కూడా మీరు కట్టబొట్టలు కట్టెలు యూజ్ చేసి నీళ్ళు కాల్చడం, లేకపోతే ఎలక్ట్రిసిటీ హీటర్ యూజ్ చేసి వాటర్ వేడి చేసుకోవడం, ఇలాంటివన్నీ చేసేవాళ్ళు. ఎస్పెషల్లీ రూరల్ ఏరియాస్లో మనం చూసుకుంటే అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఈ చెట్లు ఒకసారి ఒక దగ్గర నుంచి పెంచడం, అవి కట్ చేసి మళ్ళీ తీసుకొచ్చి పొయ్యిలో పెట్టడం, ఇలాంటివి చేసే అంటే యాక్చువల్గా ఎన్వైర్న్మెంట్కి నష్టం జరిగేది, మీకు తెలియకుండానే నష్టం చేసేవాళ్ళు. కానీ అది ఆ బాధ్యత నుంచి కూడా, ఆ భారం నుంచి కూడా మహిళా మూర్తులకి, ఎందుకంటే ఇల్లు ఎంత పెద్దగా ఉన్నా ఎంత ఉన్నా కూడా అంత భారం అంటే ఇల్లు నడిపించే భారం అనేది మహిళల పైన ఉంటది. కాబట్టి ఇవన్నీ కూడా చేయూతగా మీకు ప్రభుత్వం సహకారం అందించడం జరుగుతుంది. సో ఇప్పుడు ఐదు వందల రూపాయలకే మీకు గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా ఫస్ట్ మీరు చెల్లించిన తర్వాత ఆయిల్ కంపెనీలు, ఆయిల్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఆ ఆయిల్ కంపెనీస్కి డబ్బులు ఇమీడియట్గా చెల్లించడం జరుగుతుంది గవర్నమెంట్ ద్వారా. సో ఈ గ్యాప్ అనేది అంటే ఐదు వందలు యాక్చువల్ పడేది రెండు పన్నెండు వందలు కాబట్టి ఈ మొత్తం ఏడు వందల రూపాయలు ఒక్క సిలిండర్ పైన మొత్తం భారం ప్రభుత్వమే భరించడం జరుగుతుంది. అంటే మన అందరి తరఫున ఒక ఇంటిలో చూసుకుంటే గౌరవ ఎమ్మెల్సీ గారు ఒక జస్ట్ అప్రాక్సిమేట్ గా లెక్కలు వేస్తే కూడా ముప్పై వేల రూపాయలు ఒక ఇంటికి సేవింగ్ అవుతున్నాయి సంవత్సరానికి. సో అదంతా భారం అనేది ప్రభుత్వం భరిస్తుంది. సో అందరు కూడా ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పాలి, ఎస్పెషల్లీ మహిళా మూర్తులకి. ఎందుకంటే ఒక్కొక్క పైసా పోగు చేసి దేనికో దానికి మంచిగా పిల్లలకో పిల్లల ఎడ్యుకేషన్ లేకపోతే మంచి డైట్ కోసమో స్పెండ్ చేస్తారు ఇప్పుడు ఈ డబ్బులతో.
గృహజ్యోతి కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ గారు పెద్దలు జీవన్ రెడ్డి గారి చేతుల మీదుగా, మా చేతుల మీదుగా ప్రభుత్వం పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టి రెండు వందల యూనిట్ లోపు వరకు ఏ గృహిణి వాడుకున్న ఏ కుటుంబం ఉందో ఆ కుటుంబాన్ని ఉచితంగా మరి కరెంటు సౌకర్యాన్ని కల్పించి ఈ యొక్క జిల్లాలో సుమారు లక్ష డెబ్బై వేల మంది మరి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ సంబంధించిన వారు ఇచ్చిన నివేదిక ప్రకారం Jagityal జిల్లాలో పద్దెనిమిది మండలాలకు సంబంధించినటువంటి లక్ష డెబ్బై వేల మంది గృహలకు మరి ఉచితంగా గృహజ్యోతి కార్యక్రమాన్ని అమలు చేస్తున్న పథకాన్ని అమలు చేస్తున్న విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా మరి ఆలోచన చేయాలని చెప్పేసి మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట మీ అందరికీ తెలుసు. మహిళా సోదరిమణులకు ప్రభుత్వం వచ్చి నలభై ఎనిమిది గంటల లోపట్నే ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించిందమ్మా. అదేవిధంగా పది లక్షల ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేసి ఈరోజు గృహజ్యోతి కార్యక్రమాన్ని Jagityal జిల్లాలో మరి లాంఛనప్రాయంగా మరి ఈరోజు ఉచితంగా కార్యక్రమాన్ని అమలు చేస్తున్నటువంటి పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో అన్న విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ మరి చాలా విషయాలు పెద్దలు మాట్లాడి జిల్లా కలెక్టర్ గారు మాట్లాడారు, ఎస్పీ గారు మాట్లాడారు, మరి జీవన్ రెడ్డి గారు మాట్లాడారు.
ఇంకొక పాయింట్ ఉందా ఏదో?
కాబట్టి నేను ముఖ్యంగా మరి రాబోయే కాలంలో పేదవాళ్ళకి సంబంధించినటువంటి ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో పట్ల పెద్దలు జీవన్ రెడ్డి గారు ఇప్పుడే చెప్పి కలెక్టర్ గారు చెప్తున్నారు, ఎవరు పూరెస్ట్ పూర్ పేదవాళ్ళు ఉన్నారో అందరికీ అర్హత ఉన్న వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు వచ్చే విధంగా ఆ పథకాన్ని కూడా అమలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తున్న విషయాన్ని కూడా మరి ఆ సందర్భ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈరోజు మా పురుగజంగానికి సంబంధించిన మా సోదరి వాళ్ళకు అందరూ కూడా మీ ఈ యొక్క ప్రభుత్వం తరఫున పేదవాళ్ళకు అండగా ఉండే కార్యక్రమాన్ని చేపడుతున్నాము.
ఇంకో రెండు పాయింట్లు ఉన్నాయి.
మీ అందరికీ తెలుసు, పది సంవత్సరాలు గత ప్రభుత్వంలో మీకున్న పరిస్థితుల లోపల మరి ఏ విధంగా ఉండేది, ఈ రోజు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పేదవాళ్ళకు సంబంధించిన అనేక సమక్ష కార్యక్రమం సంక్షేమ కార్యక్రమాల విషయంలో కూడా అమలు చేసే విషయంలో నేరుగా కార్యక్రమాలు అమలు చేసే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీ అందరికీ తెలుసమ్మా, ఉచితంగా బస్సు సౌకర్యం అంటే రాష్ట్ర ప్రభుత్వమే మీరు ఎక్కడైతే ప్రయాణం చేస్తుందో ఆ డబ్బులు మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వమే ఆ ఆర్టీసీ డిపార్ట్మెంట్కి జమ చేస్తుంది. ఈరోజు కరెంటుకి సంబంధించినటువంటి మీ రెండు వందల యూనిట్ల వరకు మీరు ఎంత కరెంటు వాడుకుంటున్నారో ఒక లబ్ధిదారు కానీ ఒక బెనిఫిషియర్ కానీ ఉంటే ఆ బెనిఫిషియర్ సంబంధించిన కుటుంబానికి సంబంధించిన డబ్బులు కూడా రాష్ట్ర ఖజానా నుంచి ప్రభుత్వం నుంచే ప్రభుత్వం ఆ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ చెల్లిస్తుంది. అంటే పేదవాళ్ళందరూ కూడా పేదవాళ్ళకి సంబంధించిన సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అండగా ఉండే విధంగా మీకు అండగా ఉండే విధంగా కార్యక్రమాలు అమలు చేస్తున్న విషయాన్ని ఒక్కసారి ప్రతి ఒక్కసారి ప్రతి ఒక్క కుటుంబం ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేసుకోవాలని మనవి చేసుకుంటూ మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు.